Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరూ మీ యొక్క జాబ్స్ను, మీ యొక్క పనులన్నింటినీ ముగించుకొని క్షేమముగా మీరు గృహమునకు చేరి కుటుంబ ప్రార్థనలో దేవుణ్ణి ఆరాధిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీరు నిద్రకు వెళ్ళుటకు ముందుగా దేవుని యొక్క మాటలను ధ్యానించుకుంటూ మీ పడకల మీద మీరు విశ్రాంతి తీసుకునండి. దావీదు గారు కీర్తనలు నాలుగో కీర్తన నాలుగో వచనంలో అంటున్నారు కదా, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. పరిశుద్ధుడా, స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టికర్త, సర్వ అధికారి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు స్తోత్రములు. రాజా, మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క రోజునకై వందనాలు తండ్రి. ఈ దినమంతా ఉదయం నుంచి ఈ సాయం సమయం వరకు మీరు నాకు తోడయుని నడిపించిన విధానమును బట్టి వందనాలు తండ్రి అంటూ నాయన నీ సన్నిధిన ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడను పేరు పేరున జ్ఞాపకం చేసుకునండి. ప్రభువా, మేమేపాటి వారము ప్రభువా. అనేక మంది గనులైన వారు ఈ యొక్క దినమును చూడలేక గతించిపోయి ఉన్నారు, మట్టిలో కలిసిపోయి ఉన్నారు. మమ్మల్ని అయితే ప్రభువా నీ ఊపిరిలో మమ్మల్ని ఉంచుకున్నావు తండ్రి, నీ ఊపిరి మాలో ఉంచావు. మమ్మల్ని సజీవుల లెక్కలో చేర్చి నీకు కృతజ్ఞతతో జీవించడానికి, మీ పట్ల నమ్మకంగా ఉండడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి నాకు ఈ యొక్క జీవమునిచ్చిన దేవా మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఇదిగో ప్రభువా, వారు వారి యొక్క తల్లిదండ్రులతోనూ బిడ్డలతోనూ సంతోషంగా గృహములు చేరుని స్తుతించడానికి ఇచ్చిన అవకాశమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, గృహంలో ఉన్న వృద్ధులను ఆశీర్వదించండి తండ్రి, తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి, కాళ్ళ శక్తిని, ఎముకల్లో బలమును, శరీరంలో ఆరోగ్యమును దయచేయండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. చదువుల ఎందును, విద్యలందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును వర్ధిల్లటకు సహాయము చేయండి. తోబుట్టువులను, వారి బిడ్డలను, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ప్రభువా, మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. వాతావరణ పరిస్థితులు ఎక్కడెక్కడైతే అనుకూలంగా లేవో ప్రభువా, వరద బాధ్యతలతో ఎంతమంది అయితే ప్రాణభయంతో ఉన్నారో అటువంటి వారిని కాపాడండి తండ్రి. మంచి వాతావరణాన్ని దయచేయండి ప్రభువా.
అయా అనేక మంది వేసుకున్న పంట చేతికి రాక నష్టపోతున్న రైతులున్నారు ప్రభు. ఆత్మహత్యల వరకు వెళ్తున్న వారున్నారు ప్రభు. అయా సహాయం చేయండి తండ్రి. పంటలకు మంచి గిట్టుబాటు ధరను దయచేయండి ప్రభు. అయా అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారు ప్రభు, బలహీనతలతో ఉన్నవారు ఉన్నారు ప్రభు. మరణ పడక మీద పరుండి ప్రభువా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అయ్యా, ఒక్క అవకాశం ఇవ్వండి తండ్రి అని మొరపెడుతూ ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభు. క్యాన్సర్లతో ఉన్న వారు ఉన్నారు ప్రభు. చిన్న బిడ్డలుగా ఉండి కూడా క్యాన్సర్ బారిన పడిన వారు ఉన్నారు ప్రభు. అయ్యా ఇది దేని కొరకు వచ్చింది ప్రభు? వీడి తల్లిదండ్రులు చేసుకున్న పాపమా లేకుంటే వీడు చేసుకున్న పాపమా అని అన్నాడు ప్రభు. నీ కొరకు తండ్రి స్వస్థత పొందిన వాడి కొరకు అడిగిన వారు ప్రభు. వారి శాస్త్రులు పరిసయ్యులు అందరూ చూచుచుండగా ఇదిగో ఇది దేవుని మహిమపరచుటకే అని చెప్పిన దేవుడవు తండ్రి. అయ్యా వారు మరణంలో నుంచి జీవంలోనికి దాటింపబడి మీ నామమును మహిమపరిచినట్లుగా మీ సాక్షిగా వారు నిలబెట్టుకుని నాయన ప్రతి అనారోగ్యంలో నుంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. మూయబడిన గర్భములతో ఉన్నవారు అవమానములు నిందలు మోస్తూ ప్రభు అత్తవారింట్లో ప్రభువ మరి అనేకమైన నిష్ఠూరపు మాటలు వింటూ ఏడుస్తూ వారి రోజులు వెళ్ళబూస్తున్న వారు ఉన్నారు ప్రభు. అయ్యా వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారి గర్భమును తెరవండి ప్రభు. వారి దుఃఖమును సాక్ష్యముగా మార్చండి తండ్రి. శ్రేష్టమైన సంతానమును, వాగ్దాన పుత్రులను పుత్రికలను వారికి దయచేయండి తండ్రి. జాబ్స్ కొరకు కెరియర్లో ఇంకా స్థిరత్వం లేని బిడ్డలు వివాహముల కొరకు ఎదురు చూస్తూ అయ్యో వయసు అయిపోతుంది, మంచి నడవడిక గల అమ్మాయి కోసము, దేవుని యందు భయభక్తులు గల అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాం, దేవుని చిత్తం కొరకు కనిపెట్టుకుని ఉన్నామని ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి ప్రభా. మీ చిత్తంలో ఘనమైన వివాహములు వారికి జరిగించి క్రీస్తును బండ మీద వారి గృహము కట్టుకున్నటకు వారికి అవకాశమును దయచేయండి ప్రభువ. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాలను దీవించండి అప్ప. ఆర్మీలోను బార్డర్స్లోను ఉంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాలను బ్లెస్ చేయండి అయ్యా తండ్రి. అనేక మంది ప్రభు అనా అనవసరంగా అన్యాయంగా బాధింపబడుతూ కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ తిరుగుతూ ప్రభు బాధపడుతున్నారు. వారికి ఉన్నదంతా వ్యయపరుచుకుంటున్నారు. నిర్దోషిగా ఉన్నప్పటికీ వారు నేరము మోపబడిన వారై అన్యాయపు తీర్పు గుండా నడిపించబడుతున్న వారు ఉన్నారు ప్రభువా. మీరు జోక్యం చేసుకోనండి ప్రభువా. న్యాయాధిపతి, భూలోక న్యాయాధిపతి, మీకే వందనాలయ్యా. అయ్యా వారి తరపున వ్యాజ్యమాడండి ప్రభా, వారికి న్యాయమును తీర్చండి. డివోర్స్ కేసులన్నింటినీ కొట్టివేయండి ప్రభా. భార్యాభర్తల మధ్య క్షమాగుణాన్ని, ప్రేమించే గుణాన్ని వారికి దయచేయండి ప్రభా. వారి హృదయాలలో మీ ప్రేమను కుమ్మరించండి తండ్రి. కుటుంబ కలహాలతో విడిపోతున్న వారు ఉన్నారు ప్రభా. కుటుంబాల్లో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతను కుమ్మరించండి ప్రభా.
మీ కృపలో మీ దయలో వర్ధిల్లింప చేయండి ప్రభా. సాక్షులుగా మీకు మార్చుకునండి ప్రభా. ఇదిగో ప్రభా, మేమంతా కూడా మీ కొరకు నడిచే పత్రికల నీ యొక్క పనిని చేయుటకు సాక్షులుగా నిలవబెట్టుకునండి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగిన వాటికంటే ఊహించు వాటికంటే అధికముగా దయచే దేవునిలో మమ్మల్ని మేము సమర్పిస్తున్నాము తండ్రి. వినయముతో విధేయతతో ప్రభా మీ పాద సన్నిధిలో ప్రభు వారి జీవితాలన్నీ ప్రభు యేసయ్య ప్రాణాత్మ శరీరంలో భద్రపరుస్తున్నామయ్యా. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టును, సువార్త పరిచర్య అంతటిని ప్రభా వెయ్యంతలుగా దీవించమని, ఈ రాత్రి వేళ సమయం అందయ్యా పనులన్నీ ముగించుకుని అయ్యా నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి నీ మెల్లని స్వరంతో ప్రతి బిడ్డను దర్శించి మీ యొక్క పరిపూర్ణమైనటువంటి శాంతిని వారికి దయచేయండి ప్రభు. వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని మరి ఒక మంచి రోజులోనికి ప్రవేశించు భాగ్యమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.